సాధారణంగా చిన్నపిల్లలకు డ్రైవింగ్ నేర్పిస్తూ ఫాదర్ వెనుక కూర్చొని ఎంతో గర్వంగా ఫీల్ అవుతుంటాడు. పదేండ్లు, పన్నెండేండ్లు, పదకొండేండ్లు, పదిహేను ఏండ్ల పిల్లలకు గర్వంగా చెప్పుకుంటారు, మా వాడు బండి తీసుకొని పోతాడు, ఆగనే ఆగడు, ఏం మా వాడైతే అని. ఇప్పుడు అలాంటి వాళ్లకు ఒక ఒక అప్డేట్. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు. ద్విచక్ర వాహనాలు అంటే బండ్లు, నాలుగు చక్ర వాహనాలు అంటే కార్లు నడిపేందుకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి మాత్రమే అనుమతి ఉంటుంది. మైనర్లకు వాహనం ఇస్తే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తారు. వారు వాహనాలను నడిపేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ వాహనం ఎవరి పేరున ఉందో వారిపై పోలీసులు కేసు నమోదు చేస్తారు. పిల్లలు డ్రైవింగ్ చేస్తూ పోలీసుల తనిఖీలో చిక్కితే వాహనాన్ని సీజ్ చేస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు. కోర్టు ఆదేశాల మేరకు వారిని రెండు రోజుల పాటు జువైనల్ హోమ్కు అయినా తరలించవచ్చు, లేదా జరిమానా విధించవచ్చు. ఒక్కోసారి రెండు విధించే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి వాహనాన్ని తిరిగిస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి జిల్లా రవాణా శాఖ అధికారులు అన్ని డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించి ముందుగా లెర్నింగ్ లైసెన్సు, నెల తర్వాత మళ్ళీ డ్రైవింగ్ పరీక్షలు నిర్వహించి డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేస్తారు. అప్పుడు మాత్రమే వాహన డ్రైవింగ్ అర్హత సాధించినట్టు. ఉమ్మడి జిల్లాలో గతేడాది పిల్లల డ్రైవింగ్ సంబంధించిన తల్లిదండ్రులపై ఇరవై ఐదు కేసులు నమోదయ్యాయి. అలాగే పోలీసుల తనిఖీలో మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడిన వారిపై మూడు వందల నాలుగు కేసులను నమోదు చేసి ఇరవై వేల ఒక వంద జరిమానా విధించారు. ఇది సంగతి. సో పిల్లలకు బండ్లు ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి, వాళ్ళని జైల్లో వేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు డ్రైవ్ డ్రైవింగ్ పిల్లలకు రాకుంటే పోయింది ఏం లేదు, పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాక వాళ్ళు ఎట్లయినా నేర్చుకుంటారు, ఎట్లయినా వస్తుంది వాళ్ళకు, వాళ్ళకు ప్రత్యేకంగా నేర్పాల్సిన అవసరం లేదు. ఎట్ the same time వాళ్ళను బండి తీసుకుపోకుండా చూడాల్సిన బాధ్యత మీది. అనవసరంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేయకండి. అంత తల్లిదండ్రుల మీదనే ఉన్నది.